హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఉసిరావకాయ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. హాయ్ అండి, చెప్పాను కదా, మీరు ప్రీవియస్ వీడియోస్ ఫాలో అవుతున్నట్టయితే మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఉసిరికాయలు తెచ్చి పెట్టుకున్నాను కదా 1 కేజీ. అవి నెక్స్ట్ డే సండే వచ్చింది, సండే పెట్టకూడదని ఉంచేసాను. ఇంకా పాడైపోతున్నాయండి, ఆల్రెడీ కొంచెం పాడైనవి, అవి తీసేసాను పాడైనవి. ఇంక ఇప్పుడు ఇవి శుభ్రంగా కడుక్కొని తుడిచేసాను, శుభ్రంగా క్లాత్తో తుడిచి ఒక గంట అలా పక్కన పెట్టేశాను, ఆరిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఇగో ఈ చారలు ఉన్నాయి కదండి, ఈ చారల వెంబడి చాక్ తోటి ఇలాగా నాట్లు పెట్టుకున్నాను అన్నిటికీ కూడాను. మీకు తెలుస్తుందా? ఇంకో ఇలా చారల వెంబడి మొత్తం అన్నీ కూడా చేసుకున్నాను అనమాట ముక్కల కింద ఇలాగా అన్నీ. ఎందుకంటే ఇలా చారలు చేసుకోవడం వల్ల పీలుస్తుంది మంచిగా, ఉప్పు కారం అన్నీ పడతాయి కాయకి, కాయ లోపలికి వెళ్ళాలి కదా ఉప్పు కారం. ఇంకో ఇలా ప్రతిదీ కూడా ఈ చారల వెంబడి అన్నిటికీ ఇలా చార ఉన్న ప్రతి చోట చాక్ తోటి, ఈ చాక్ తోటి ఇట్లా ఇలా చేసుకోవడమేనండి మంచిగా. నేను ఒక చేత్తో కెమెరా ఫోన్ పట్టుకుని తీయడం కోసం నాకు కట్ చేయడానికి వీలు అవ్వదు, అందుకనే ముందే కట్ చేసేసుకున్నాను. ఇలా ప్రతిదీ అన్నీ అలా చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. బాండి పెట్టానండి, బాండి డ్రైగా ఉంది, అస్సలు వాటర్ అది లేకుండా చూసుకోవాలి. నువ్వుల నూనె అండి, నువ్వు పప్పుల నూనె వేసుకోవాలి. నూనె పోసాను కదండి, వేడెక్కాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, ఏ పచ్చడి చేస్తున్నా, ఏ ఊరగాయ, ఊరగాయ అంటేనే నిలవ ఉండడానికి చేసేది ఊరగాయ. ఏ ఊరగాయ చేస్తున్నా సరే అది మనకి పాడవకుండా బూజు రాకుండా ఉండాలి అంటే మనం యూజ్ చేసే ప్రతి వస్తువు కూడా తడి లేకుండా చూసుకోవాలి. మూకుడు కానీ, అందుకే నేను మూకుడు ముందే వేడి చేసి పెట్టాను. గరిటెలు అన్నీ కూడా క్లాత్తో తుడుచుకుని మంచిగా పెట్టుకుంటే ఏమీ ప్రాబ్లం ఉండదండి, అసలు బూజు రాకుండా ఏమీ రాకుండా ఉంటాయి పచ్చళ్ళు. ఇప్పుడు నువ్వుల నూనె కాగింది కదండి, కాగిన తర్వాత ఇలా నాటు పెట్టుకున్న ఉసిరికాయలని నెమ్మదిగా ఇందులో వేసుకోవాలి. ఆల్మోస్ట్ కేజీ అండి, ఇది కేజీ ఉసిరికాయలు అన్నమాట. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే డీప్గా ఫ్రై చేసేసుకోక్కర్లేదండి, జస్ట్ అవి ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇదిగో ఇంకా కొన్ని ఉండిపోయినాయి, ఇవి అంత బాగాలేవన్నమాట, బాగా మచ్చలు వచ్చేసాయి, ఉంచేసాను కేజీలో. మిగిలినవన్నీ ఫ్రై చేస్తున్నాను. జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట, ముక్క విరిగిపోకుండా.
కొంచెం సేపు మూత పెట్టుకుందాం అండి, మగ్గుతాయి. ఓకే, ఒకసారి కలుపుకుందామండి. మరి ఎక్కువేం వేగిపోక్కర్లేదండి, జస్ట్ ముక్క మెత్తబడితే చాలు. ఎందుకంటే ఉసిరికాయలు కదా, ఆవకాయలో అంత పులుపు అవన్నీ పట్టుకోవాలంటే కొంచెం నూనెలో మగ్గించుకోవాలన్నమాట. ఇంకొక 5 మినిట్స్ అండి, కట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే కట్టేసిన వెంటనే ఈ వేడి మీద ఉప్పు కారాలు ఏమీ వేసుకోకూడదండి. వన్స్ వేసాము అంటే నల్లగా అయిపోతుంది పచ్చడి. కంప్లీట్గా చల్లారనివ్వాలి. దానికి తోడు ఉసిరికాయ మామూలుగానే నల్లగా అయిపోతుంది. మీరు వేడి మీద కనుక ఏమైనా చేశారు అంటే ఇంకా నల్లగా అయిపోతుంది. సో నేను ఎలా చేయాలో చెప్తాను. ఇవి వేగిన తర్వాత బాగా కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే కారం అవన్నీ వేసుకోవాలన్నమాట. ఆవగుండ కారము దేనికైనా అంతేనండి, ఏ పచ్చడికైనా అంతే. వేడి మీద వేస్తే నల్లగా అయిపోతుంది పచ్చడి. సో ఇంకొంచెం సేపు మగ్గించుకుందామండి. మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ చూద్దామండి ఒకసారి. చూసారు కదా, మగ్గిపోయండి ఆల్మోస్ట్. మరి ఎక్కువేం వేగిపోవసరం లేదు. ఇలా జస్ట్ వేడి తగిలితే చాలు కాయకి. ఘాట్లు ఉన్నాయి కదా, చక్కగా ఘాట్లలోంచి ఉసిరికాయ మంచిగా వేగుతుందన్నమాట, మెత్తబడుతుంది ముక్క. మనకి తినేటప్పుడు కూడా చక్కగా ఉప్పు కారాలన్నీ పీల్చుకొని టేస్ట్గా ఉంటుంది తినడానికి కూడా. అంతే అండి. ఈ స్టేజ్లో మనం కట్టేసుకుందాము. కట్టేసి చల్లార్చేసుకోవాలి కంప్లీట్గా. చల్లారిన తర్వాత నేను మిగిలిన ప్రాసెస్ మీకు చెప్తాను. ఇక్కడ ఇది మగ్గించుకున్నాం కదండి, దీన్ని నేను స్టవ్ కట్టేశాను. ఇప్పుడు ఇది బాగా కంప్లీట్గా చల్లారాలి. గంట గంటన్నర పడుతుంది. దాని సంగతి ఇంకా అలా పక్కన పెట్టేసి వదిలేయాలి పూర్తిగా చల్లారే వరకు. ఈలోపు మనం గుండ తయారు చేసుకుందామండి ఆవకాయకి. ఇగో ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను నేను. ఇది ఎలా ఉంటుంది అంటే, మీరు ముక్కలు ఎక్కువ తింటారనుకోండి పిండి తక్కువ వేసుకోవాలి. లేదు మాకు పిండే కావాలంటే కారం కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది ఎవరిష్టం వాళ్ళదంటే, కొంతమంది ఇళ్ళలో పెచ్చులు మాత్రమే తింటారు, ముక్కలు మాత్రమే తింటారు. అలాంటప్పుడు వాళ్ళు పిండి తక్కువ వేసుకోవచ్చు అనమాట. నేను మా ఇంట్లో సమంగా తింటారు ఈక్వల్గా, సో నేను ఆ గ్లాస్తో తీసుకుంటున్నాను. ఇది ఆవు పిండి అండి, రా అంటే ఇప్పుడు మనకి ఈ ప్యాకెట్టే అవసరం లేదు, ఆవాలు ఉన్నా సరే గుండగొట్టుకోవచ్చు. కాకపోతే అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ, బట్ టేస్ట్ బాగుంటుంది. బట్ నాకు ఆల్రెడీ ప్యాకెట్ ఉంది, అందుకని ఇంక ఇది వేసేస్తున్నాను. ఇది 3 మ్యాంగోస్ రాయి పౌడర్ అని దొరుకుతుందండి మార్కెట్లో, ఆవు పిండి అనమాట. ఇగో కరెక్ట్గా ఈ గ్లాసుడు తీసుకున్నాను.
గ్లాసుడు అంటే గ్లాసుడే అనండి, నేనేం తక్కువ ఎక్కువ ఉండవు, ఈక్వల్ అన్నీ కూడాను. మేము ఈ స్టైల్లోనే పెడతాం ఆవకాయ. ఏ ఆవకాయ అయినా సరే ఇంతే, అది మామిడికాయ ఆవకాయ అయినా ఇంతే. ఆవకాయ అంటే ఇదే ప్రాసెస్, దోస ఆవకాయ అయినా ఇంతే, ఉసిరి ఆవకాయ అయినా అంతే, ఈక్వల్ క్వాంటిటీస్ అన్నమాట. ఇప్పుడు కారం అండి, మిర్చి పౌడరు, 3 మ్యాంగోస్ మిర్చి పౌడరు. ఇదైతే మనకి కలర్ బాగుంటుంది, కారం తక్కువ ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ ఈ కారాన్ని యూస్ చేస్తాను పచ్చళ్ళకి, బేసిక్గా ఊరగాయలు పెట్టేటప్పుడు అనమాట. మంచి కలర్ వస్తుంది ఊరగాయకి, బట్ కారం ఎక్కువ ఉండదు, గాబరా ఉండదు అనమాట. చూసారు కదా, ఆవపిండి ఎంత వేసానో కారం కూడా అంతే వేసుకున్నాను. వేసాం కదా. ఇప్పుడు సాల్ట్ అండి, ఉప్పు. నేను ఆల్వేస్ చెప్తానండి, ఉప్పు ఎప్పుడు కూడా కొంచెం తక్కువ వేసుకోవడమే బెటర్ అని. ఇంకొక పావు తగ్గించి వేస్తున్నాను. సరిపోలేదనుకోండి ఉప్పు మళ్ళీ కలుపుకోవచ్చు, బట్ నిండా వేసేసాం అనుకోండి ఉప్పు కషం అయిపోతే మనం పచ్చడి తినలేమన్నమాట. సో దానికి తోడు వీటి డెన్సిటీ కన్నా ఈ సాల్ట్ బరువు ఎక్కువ ఉంటుంది, సో ఎక్కువ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా ఉప్పు కొంచెం తక్కువే వేసుకోవాలి ఆ రెండింటికన్నా. చూసారు కదా, ఇంత గ్యాప్ వేసుకున్నాను, కొంచెం తగ్గచ్చు ఉప్పు నాకు తెలిసి. బట్ ఏంటంటే టేస్ట్ చూసుకొని రుచి సరిపోకపోతే అప్పుడు ఉప్పు ఇంకొంచెం వేసుకోవచ్చండి. ముందే వేసి పచ్చడి పాడు చేయడం కన్నా తగ్గించి వేసుకోవడం బెటర్ కదా. ఇంతేనండి, వేసాం కదా. ఇప్పుడు మెంతులండి, ఆవకాయలో ఎలా వేసుకుంటామో ఉసిరి ఆవకాయలో కూడా అలానే మెంతులు వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసాం కదా. ఇప్పుడు అసలు తడి లేకుండా చూసుకోవాలండి. ఈ గుండ కలిపి పెట్టుకోవాలి. ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఎక్కడ లంప్స్ లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. ఇది డ్రైదే కాబట్టి బాగానే కలిసిపోతుంది. మీరు ఇలా ఈ గుండ రెడీ చేసి పెట్టుకుంటే ఏ ఆవకాయ అయినా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇది రెడీగా ఉంటే ఓకే, అయిపోయింది కదా, మంచిగా కలిసింది. ఇది కలర్లో కనిపిస్తుందని కంగారు పడకండి, ఆయిల్ వేస్తే ఆటోమేటిక్గా రెడ్గా అయిపోతుంది. ఓకేనా? సరే, ఇది కలిపి ఉంచుకున్నాం కదా, ఇది ఇలా ఉంచుదాము. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత ఏం చేయాలో చెప్తా. కంప్లీట్గా చల్లారిపోయిందండి, అసలు కొంచెం కూడా వేడనేది లేదనమాట. ఇప్పుడు ఇంత చల్లారిన తర్వాత మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి.
వేసుకొని పైనుంచి కిందకి మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా నేను మొత్తం కలిసాక చూపిస్తాను. దీన్ని పైకి కిందకి కలిపేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఇదిగోండి నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనె ఇంకొంచెం పోస్తాను. ఇప్పుడు కొంచెం పోసుకుని మళ్ళీ రేపు ఊరిన తర్వాత చూసుకుని మళ్ళీ పోసుకోవచ్చండి. ఒకేసారి అంతా పోసేయక్కర్లేదు, మరీ ఎక్కువ కూడా అవసరం పడదు. మనం జాడీలోకి ఎత్తుకునేటప్పుడు చూసుకుని ఎంత ఊట దిగిందో దాన్ని బట్టి మళ్ళీ ఇంకొంచెం నూనె పైన పోసుకోవచ్చు అనమాట. ఒక్కటేంటంటే నూనె మనం ఫ్రై చేయడానికి ఒక రకం నూనె, మళ్ళీ పైన వేయడానికి ఇంకో రకం అలా వాడకూడదండి. అయితే వేరుశనగ నూనె మొత్తం పచ్చడికి వాడాలి, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే సన్ఫ్లవర్ ఆయిల్ మొత్తం వాడాలి. అలా ఏదైతే స్టార్ట్ చేస్తామో ఊరగాయ మొత్తానికి అదే ఆయిల్ వాడాలి. 2-3 కలిపి వాడితే టేస్ట్ పాడవుతుంది అనమాట, మారిపోతుంది, వాసన వస్తుంది. ఇప్పుడు ఇదిగోండి నిమ్మకాయలు కట్ చేసి పెట్టాను. ఒక 1.5 చెక్కలు పిండేద్దాము దీని మీద. అంటే ఇప్పుడు మామిడికాయల కంటే స్వతహాగా పులుపు ఉంటుంది కాబట్టి బాగుంటుంది, పులుపు దిగుతుంది. మరి ఉసిరికాయకి పులుపు ఏమి ఉండదు కదా, కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇది నిమ్మకాయ పిండడం వల్ల ఈ కాయలన్నిటికీ పులుపు పీల్చుకుని బాగుంటాయి తినడానికి. ఒక కాయ సరిపోతుంది మోస్ట్లీ, బట్ కొంచెం ఇంట్లో పులుపు ఇష్టంగానే తింటారు, అందుకే ఇంకో హాఫ్ చెక్క కూడా పిండుతున్నాను. మీరు పులుపు తినడం ఇష్టమైతే పిండుకోండి, లేదంటే ఒక హాఫ్ చెక్క పిండుకుంటే సరిపోతుంది. అయిందండి, పిండేసాను కదా. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిపేసానండి. ఇది కెమెరాలో కొంచెం కలర్ అలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చాలా రెడ్గా ఉంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ మళ్ళీ పోస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ పోసాను కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేద్దామండి. ఇందులో ఒక రోజు ఉంచుకోవచ్చు, ఏం పర్వాలేదు. రేపు ఉప్పు కారం అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు మనం జాడీలోకి ఎత్తుకుందాము. ఈ ఊట సరిపోయిందా లేదా అనేది, మనకి ఇంకొంచెం పిండి పడుతుందా అనేది రేపు తెలుస్తుందండి. రేపు చూసుకున్న తర్వాత అవసరమైతే ఇంకొంచెం కారం ఆవపిండి వేసుకోవచ్చు. అవసరం పట్టదు నాకు తెలిసి, మాకు ఇంట్లో కాయలే ఎక్కువ తింటారు పిండి కన్నా, సో సరిపోతుంది. ఇప్పుడు ఈ గరిటె పక్కన పెట్టేసి దీని మీద మూత పెట్టేసి అలా ఉంచేద్దామండి. ఉంచేసి రేపు మార్నింగ్ కాదు, రేపు ఈవినింగ్కి చూద్దాము ఎలా ఉంటుంది, ఊరుతుంది. రేపటికి ఊరిన తర్వాత ఏంటి అనేది చూద్దాం. ఇప్పటికైతే ఇంతేనండి, ఇంతే ఉసిరావకాయ పెట్టుకునే పద్ధతి ఇది. నేను ఇలానే పెడతాను. 2-3 మంత్స్ బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. ఒకటే టిప్ ఏంటంటే వేడి మీద ఉప్పు కారాలు అయితే వేయకూడదు. అదొక్కటి పాటిస్తే చక్కగా రంగు అది అలాగే ఉండి బాగుంటుందన్నమాట. ఓకేనా అండి, మళ్ళీ నేను రేపు మీకు అప్డేట్ చేస్తాను.
చూసారు కదండి, నిన్న కలిపి పెట్టుకున్నాం కదా, తీసాను, చక్కగా ఊరిపోయింది, పిండి కూడా చక్కగా సరిపోయింది. ఇంకా మనం జాడీలోకి ఎత్తేసుకోవచ్చు పచ్చడిని. కరెక్ట్గా ఊట అది కూడా బాగా దిగింది, వచ్చింది. ఇంకొంచెం ఆయిల్ పడుతుంది, మనం సీసాలోకి తీసుకునేటప్పుడు వేసుకోవచ్చు. పచ్చళ్ళు ఎప్పుడు జాడీలోకి కానీ లేదంటే ఇంకా ఇలా గాజు సీసాలోకి కానీ తీసుకుంటే నిలవ ఉంటుందండి, ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుందన్నమాట. ఇంకొంచెం నూనె వేసుకుని తీసుకుందాము. ఒకవేళ మీకు కనుక నెక్స్ట్ డే చూసినప్పుడు పిండి సరిపోలేదు అని అనిపిస్తే సేమ్ నిన్న మనం గుండ ఎలా కలుపుకున్నామో అలాగా ఆవు పిండి, కారము, ఇంకా ఉప్పు తీసుకొని కలుపుకొని ఇంకొంచెం కలుపుకోవచ్చు. బట్ ఇప్పుడు సరిపోయిందండి. ఇంకా నేను జాడీలోకి ఎత్తేస్తాను. జాడీలోకి ఎత్తే ముందు కొద్దిగా ఆయిల్ పోసుకుందాం అండి. జాడీలో వేసుకుంటే ఏంటంటే కింద నుంచి డ్రై అయిపోకుండా ఉంటుంది పచ్చడి. చక్కగా వేసుకుందాం. ఇలా ఇందులోకి సర్వ్ చేసుకుని మామూలు డైలీకి కొంచెం చిన్న దాంట్లోకి తీసుకుంటే పాడవకుండా ఉంటుంది. మెయిన్ తడి చేతులు తడి చెంచాలు తగలకపోతే పచ్చడి బాగానే ఉంటుందండి. ఇది ఊరగాయ అనుకోవచ్చు, ఊరగాయ బాగుంటుంది. తడి తగిలితే మాత్రం బూజు వచ్చేస్తుంది, తెలిసిందే కదా. చక్కగా చేసుకోండి మీరు కూడా ఈ కొలతలతో. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ ఒపీనియన్స్ కమెంట్ చేస్తే నేను ఇంకా ఎటువంటి వీడియోస్ తీయాలి, ఇంకా ఏమేమి వంటలు చేయాలి అనేది నాకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడు 61 ఉన్నారు సబ్స్క్రైబర్స్. తొందరలో 100 అవ్వాలనేది నా గోల్, ఖచ్చితంగా అవుతుంది. నాకు తెలుసు మీరు చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని. Thank you so much అండి. ఇక ఇవాళకి వీడియో ఇంతే. మీరు కూడా ఉసిరావకాయని చేసుకోండి, ఓకేనా? బాయ్.